ఏపీలో ఇప్పుడు ఉన్నటువంటి కండిషన్ చూస్తే ఆర్థిక పరిస్థితి బాగా లేదని చెప్పేసి కూటమి ప్రభుత్వం చెప్తుంది. నారా చంద్రబాబు నాయుడు గారు అయితే పదే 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 చెప్తున్నాడు. ఇప్పుడిప్పుడే వెంటిలేటర్ పై నుంచే బయటపడుతున్నాం, అందువల్లే సంక్షేమ పథకాల అమలు ఏదైతే ఉందో దాన్ని చేయడం లేదు, ఉన్న డబ్బులు మొత్తం కూడా మేము డెవలప్మెంట్కి యూజ్ చేస్తున్నాం, సంక్షేమాన్ని మేము అమలు చేయలేము అని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ నాయుడు గారు వాళ్ళ టీం అంతా కూడా చెప్తూ పోతున్నారు. చాలా స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈరోజు మొన్న అసెంబ్లీలో కూడా చెప్పాడు. గవర్నర్ ప్రసంగానికి ధన్యవాద తీర్మానం మీద సమాధానం చెప్తూ నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఇటువంటి వ్యాఖ్యలు చేశారు. అంటే వీళ్ళు అధికారం చేపట్టిన నాటి నుండే ఇలాంటి మాటలు మాట్లాడుతూనే ఉన్నారు. మరోపక్క మంత్రి నారా లోకేష్ నాయుడు గారు మాత్రం ఇంకొక వేలో వెళ్తున్నాడు. ఆయన మాట్లాడుతూ సూపర్ 6 ఏదైతే ఉందో సూపర్ 6 పథకాల్లో భాగంగా తల్లికి వందనం పథకాన్ని ఏప్రిల్ లేకపోతే మే నుంచి అమలు చేస్తాం. త్వరలో మంగళగిరిలో లీడ్ స్కూల్ రాబోతుంది. పీజీ విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ విధానాన్ని తీసుకొస్తాం అని చెప్పేసి నారా లోకేష్ నాయుడు గారు మాట్లాడడం జరిగింది. అంటే సూపర్ 6 హామీలో పెన్షన్ మినహా మిగిలినవి ఒక ఏడాది పాటు ప్రజలు నష్టపోయినట్లే అని చెప్పేసి చాలా స్పష్టంగా కూడా అర్థమవుతుంది. ఇలా కూటమి అధికారంలోకి వచ్చి 9 నెలలు అవుతున్నా ఎన్నికల్లో ఇచ్చేటువంటి అత్యంత కీలక హామీలైనటువంటి సూపర్ 6 పథకాలు ఇంకా అమలుకు నోచుకోని పరిస్థితి ఉంది. ఇదే సమయంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా చేసినటువంటి తొలి సంతకం మెగా డిఎస్సి కూడా ఇప్పటికే నోటిఫికేషన్ రాకపోవడం మీద కూడా చాలా దారుణంగా డిఎస్సికి సంబంధించినటువంటి వాళ్ళంతా కూడా గట్టిగానే అరుస్తున్నారు. గట్టిగానే వాళ్ళంతా కూడా వాళ్ళ ఆవేదన కూడా వ్యక్తపరుస్తున్నారు. ఎందుకంటే మొదటి సంతకం అని చెప్పారు. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు నోటిఫికేషన్ ఇస్తే దాన్ని ఎన్నికల కోడ్ వల్ల వీళ్ళందరూ వెళ్ళి కోర్టులో ఎలక్షన్ కమిషన్కి కంప్లైంట్ చేసి దాన్ని నోటిఫికేషన్ లేకుండా చేసేశారు. వీళ్ళు వచ్చిన తర్వాత ఇచ్చేస్తాం చేసేస్తామని చెప్పారు. ఇప్పటివరకు దానికి దిక్కు దివాణం లే. సీఎం తొలి సంతకానికి ఉన్నటువంటి విలువ ఎంత మాత్రం అనేసి నారా చంద్రబాబు నాయుడు గారిని చూస్తే మనకు అర్థమైపోతుంది. ఇలా రాష్ట్రంలో పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు పథకం కూడా అమలుకు ఇప్పటివరకు నోచుకోలేదు. వాస్తవ పరిస్థితులు ఇలా ఉంటే నారా లోకేష్ నాయుడు గారు చెప్పినట్టు ఓ విషయం చూస్తే చాలా కామెడీ అనిపిస్తుంది. దాని మీద ఇప్పుడు ట్రోలింగ్స్ కూడా స్టార్ట్ అయిపోయాయి. అమరావతిలో అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం కట్టేస్తాడంట నారా లోకేష్ నాయుడు గారు. అందుకని చెప్పేసి ఆయన మొన్న ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ను చూడడానికి వెళ్ళాడంట దుబాయ్లో. అక్కడ ఐసీసీ చైర్మన్ అమిత్ షా కుమారుడిని కలవడానికి కలిశాడంట. ఆయనతో కలిసి అమరావతిలో అహ్మదాబాద్ కన్నా పెద్ద స్టేడియం కట్టాలని చెప్పేసి ఆయనతో డిస్కస్ చేశాడంట. ఎవరితో? అమిత్ షా గారి కుమారుతో. ఆయన ఐసీసీ చైర్మన్ ఇప్పుడు.
అమరావతిలో అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం నిర్మించబోతున్నాం, అందుకు సహకరించేందుకు ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ ICC అంగీకరించింది అని చెప్పేసి నారా లోకేష్ నాయుడు గారు మాట్లాడుతున్నాడు. ఆయన దుబాయ్ వెళ్ళినప్పుడు చెప్పాం కదా, దుబాయ్ వెళ్ళినప్పుడు ఆయన కలిశాడు, ఆయన ఈయనకి చెప్పాడంట కట్టేస్తామని చెప్పేసి. ఇదే సమయంలో ప్రధానంగా స్టేడియంలో సీటింగ్ ఎలా ఉంది, అంతర్జాతీయ ప్రమాణాలతో స్టేడియం ఎలా నిర్మించాలనే విషయాలను పరిశీలించినట్టు నారా లోకేష్ నాయుడు గారు శాసనమండలిలో చెప్పాడు. అమరావతిలో కూడా అదే స్థాయిలో నిర్మించబోతున్నాం, అదేవిధంగా అమరావతిలో స్పోర్ట్స్ సిటీని అభివృద్ధి చేస్తామని చెప్పేసి ఇంకో పెద్ద ప్రగల్భాలు కూడా పలికాడు. దీంతోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా బాగానే ట్రోలింగ్ చేస్తుంది. మింగడానికి మెతికలేదు కానీ చెబుతూ మీసాలకు సంపంగి నూనె కబుర్లు అవసరమా అని చెప్పేసి కామెంట్లు కూడా చేస్తున్నారు. ఎన్నికల్లో ఇచ్చేటువంటి సూపర్ 6 హామీలు ఇప్పటివరకు నోచుకోలేదు. తల్లికి వందనం, నిరుద్యోగ భృతి, మహిళలకు నెలకు 1500 రూపాయలు, మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం హామీలు ఇప్పటివరకు పెండింగ్లోనే ఉన్నాయి. విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ లేదు, ఏమీ లేవు. ఇవి ఇప్పటికే అమలుకు నోచుకోలేని పరిస్థితి ఉంది. ఎందుకంటే మీ నాన్న మీరంతా కూడా అసెంబ్లీలో శాసనమండలిలో ప్రతిసారి చెప్తున్నటువంటి మాట. వీటితో పాటు 100కు పైగా హామీలు ఇచ్చారు. అవన్నీ గాలికి వదిలేసి వాటి మీద స్పందించకుండా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా చేసినటువంటి తొలి సంతకాన్ని ఇప్పటివరకు అమలు చేయకుండా అమరావతిలో అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం, స్పోర్ట్స్ సిటీ వంటి మాటగా మాట్లాడుతున్నారండి నారా లోకేష్ నాయుడు గారు. వీటన్నిటిని కూడా సోషల్ మీడియాలో గట్టిగా ట్రోల్ చేస్తున్నారు. వీలైనంత వరకు సూపర్ 6 పథకాలు అమలు చేయాలి. ఆ తర్వాత అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం కడతారా లేకపోతే ఇంకేమైనా చేస్తారా తర్వాత ఆలోచించుకుంటూ చేసుకోండి. ఎందుకంటే డబ్బులుంటే ఏమైనా చేయొచ్చు. రాష్ట్ర ఖజానా లాస్ట్ 9 నెలల్లో పెద్ద గుణసున్నా మీకు తెలుసు. ఏదో కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి డబ్బుల్ని మీరు వాడుకుంటున్నారు తప్ప రాష్ట్ర సంపద ఇప్పటివరకు జరిగింది శూన్యం. ఈవెన్ ప్రభుత్వ ఉద్యోగులకి, పెన్షనర్లకు కూడా అప్పు తీసుకొచ్చి మరీ ఇస్తున్నారు. ఒకసారి గుర్తుపెట్టుకోండి సార్.